శ్రీ అస్ట్రాలజీ. ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణ ఫలితాలు. ఈరోజు మకర సంక్రాంతి, మకర రాశిలోకి చంద్రుడి ప్రభావం. మొట్టమొదట రాశి మేషరాశి యొక్క ప్రభావాలు పూర్తిగా మీకు వివరిస్తున్నాను. ఈ రోజంతా అనుకూలంగా సాగుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, ఉద్యోగ ప్రాధాన్యత పెరుగుతుంది. వృషభ రాశి ఉద్యోగ బాధ్యతలు పెరిగి పని ఒత్తిడి వస్తుంది. వృత్తిలో సాధారణం కొనసాగుతుంది. కుటుంబం సాఫీగా ఉంటుంది. స్వల్ప అనారోగ్యం, మిత్రుల సహాయం లభిస్తుంది. మిథున రాశి ఆర్థిక అనుకూలం, ఆదాయం, ఆరోగ్యం బాగుంటాయి. వృత్తిలో లాభాలు, కొత్త అవకాశాలు వస్తాయి. మాటకు విలువ పెరిగి ప్రముఖులతో సంబంధాలు ఏర్పడతాయి. కర్కట రాశి ఆదాయం వృద్ధి, పనుల్లో సహకాలం పూర్తవుతాయి. వ్యాపారం పుంజుకుంటుంది. రావాల్సిన డబ్బు వస్తుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. సింహరాశి ఆదాయంలో కొద్దిపాటి పురోగతి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తి అనుకూలం మారుతుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉండడానికి అవకాశం ఉంది. కన్యారాశి ఆదాయం వృద్ధి, సమస్యల పరిష్కారం జరుగుతుంది. వృత్తిలో ఆదరణ లభిస్తుంది. పెళ్లి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. తులారాశి ఆర్థికంగా మెరుగ్గా ఉంటుంది. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. వృత్తిలో రాణిస్తుంది. ఆధ్యాత్మిక శ్రద్ధ పెరుగుతుంది. శుభవార్తలు వస్తాయి. వృశ్చిక రాశి వృత్తిలో మార్పులు, ఒత్తిడి తగ్గుతుంది. ఆదాయం అభివృద్ధి, ప్రయాణాల్లో లాభదాయకం, పెళ్లి అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి ఆదాయం అనేక మార్గాల్లో పెరుగుతుంది. కుటుంబంతో ఆనందం, ఆస్తి వివాదాలు పరిష్కారం సాగుతాయి. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. మకర రాశి ఆర్థిక సవ్యంగా కొనసాగుతుంది. ఆదాయం వృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది. పనుల్లో నెమ్మదిగా పూర్తవుతాయి. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. కుంభరాశి ఆర్థిక ఆశాజనకం, డబ్బు వస్తుంది. పిల్లలు మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉత్సాహం కొనసాగుతుంది. సమస్యల నుండి విముక్తి. మీనరాశి ఆదాయం వృద్ధి, పనులు పట్టుదలతో పూర్తవుతాయి. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. వృత్తికి సంతృప్తికరంగా ఉంటుంది. విద్యార్థులు శ్రమించి ఫలితాన్ని విజయం వైపు నడిపిస్తారు. ఈరోజు మకర సంక్రాంతి. ప్రతి రాశికి సంపూర్ణ బలం కలిగినట్లు మీరు గుర్తించాలి. మొట్టమొదట రాశి మేషరాశికి 7.5 శని ప్రభావం ఉన్న 10వ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల శక్తివంతంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. వృషభ రాశికి భాగ్యరాశిలో అత్యంత శుభకరంగా ఉండడం వల్ల విజయ అవకాశాలు. మిథున రాశికి అష్టమంలో సూర్య భగవానుడు ఉన్న కష్టాలు తీరిపోయే అవకాశం. కర్కట రాశి సప్తమంలో వివాహము, వేడుకలు, అన్ని శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. సింహరాశి ఆరోగ్యం నిరంతరంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థిక స్థితి మార్పులు ఉంటాయి. కన్యారాశి ధైర్య సాహసాలు ముందుకు పోతారు. విజయం మీ వైపు ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలు విజయం వైపు నడిపిస్తుంది. తులారాశి ఇంట్లో శుభ కార్యక్రమాలు, విందు వినోద కార్యక్రమాలు, ఆస్తులు కొనుక్కోవడం అనేది జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి అన్నదమ్ముల ఐకమత్యం జరుగుతుంది. స్థిరాస్తులు పెరుగుతుంది, ఆనందకరమంగా ఉంటారు. అలాగే ధనుసు రాశి వారు ప్రత్యేకమైన విజయం సోపానాలు కలుగుతుంది. వాగ్దాటి వరంతో ఎన్నో విజయాలు వస్తుంది. రాజకీయంలో అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా పేరు ప్రతిష్టలు మెరుగైతాయి. మకర రాశి అత్యంత శుభకరమైన సూర్య భగవానుడు మకర రాశిలో రావడం ఉత్సాహవంతంగా అనుకున్న పనులు విజయం పొందుతారు. అనేక విషయాల్లో శుభ ఫలితాలను కనిపిస్తుంది. కుంభరాశి వ్యయములో సూర్యుడు భగవానుడు ఉండడం వల్ల ధనానికి కొంచెం కొరత ఉంటుంది. మానసిక ఒత్తిడి, అలాగే ఆరోగ్యపరమైన నిరీక్షణ చేయొద్దు. ఉత్సాహంగా అన్ని విషయాల్లో ముందడుగు వేయి. అలాగే మీనరాశి అత్యంత లాభదాయకంగా కోర్టు కేసులు గెలుస్తారు. ఆదాయం పెరుగుతుంది. విజయాలు మీ వైపు ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలు విజయం వైపు నడిపిస్తుంది. ఇది ఈ రోజు సూర్యుడి మకర రాశిలో రావడం వల్ల సంపూర్ణ వివరాలు మీకు.